కర్మకాండలలో ఒక అంశము అస్థికలను గంగలో కలపడం, బొక్కలు గంగలో కలపడం. ఇదొకటి అనాదిగా కొనసాగుతోంది. బొక్కలని గంగలో ఎందుకు కలపాలి? ఎందుకు కలుపుతున్నారు? వీటి యొక్క మూలాలు ఎక్కడున్నాయి?
ఇప్పుడు కాళేశ్వరంలో ఉన్నాం. nela masikam ఎట్లా పెడతారు? ఎక్కువగా కాళేశ్వరంలో ఈ పిండ ప్రదానాలు, పూజలు ఎక్కువగా చేస్తున్నారు. ఈరోజు కూడా చవితి పంచమి మధ్య ఈ టైం అనమాట. ఇక్కడ కూడా అనేక మంది ఇట్లా పిండ ప్రదానం చేయడానికి ఎక్కువ సంఖ్యలో భక్తులు ఉన్నారు. పర్యాటకుల కంటే కూడా ఇట్లాంటి ఆధ్యాత్మిక లేదా ఇట్లాంటి ధార్మిక లేదా ఇట్లాంటి నమ్మకాలు ఉన్న వ్యక్తులతోనే కాళేశ్వరం గుడి, ఈ గంగా నది, ఈ త్రివేణి సంగమం పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలను ఆకట్టుకుంటుంది. మనం ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు. శ్రాద్ధ కర్మ పూజలు, పిండ ప్రదానాలు మరియు పూజలు చేయు ప్రదేశం అని చెప్పి ఇక్కడ ఉంది. ఇది కాళేశ్వరంలో ఉన్నాం.
కర్మకాండలలో ఒక అంశము అస్థికలను గంగలో కలపడం, బొక్కలు గంగలో కలపడం. ఇదొకటి అనాదిగా కొనసాగుతోంది. బొక్కలని గంగలో ఎందుకు కలపాలి? ఎందుకు కలుపుతున్నారు? వీటి యొక్క మూలాలు ఎక్కడున్నాయి? నా అనుభవం, నా శోధన ప్రకారము శిలాయుగపు మానవుల దగ్గర నుంచి మొదలైంది ఇది. తొలినాళ్లలో చనిపోయిన వ్యక్తి యొక్క దేహాన్ని నదిలోనే వదిలేసేవారు. అప్పటికి దహన ప్రక్రియలు, ఖనన ప్రక్రియలు లేవు కాబట్టి మరణించిన వ్యక్తిని ఆ నదిలో వేస్తే ఆ నదిలో కొట్టుకుని పోయేది, జలచరాలకు ఆహారంగా మిగిలిపోయేది.
ఇట్లా విగ్రహ.
మరి కాలక్రమంలో మనం చైతన్యవంతులం అవుతూ ఉన్నాం, కొంత సైన్స్ని మనం నేర్చుకుంటున్నాం. పర్యావరణ పరిరక్షణ కూడా మన అందరి బాధ్యత కాబట్టి చాలా నెమ్మదిగా ఈ సంస్కృతిలో మార్పులు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. అందుకనే శవాలని నదిలో పారవేయకుండా ఎముకలను నదిలో జారవిడుస్తున్నాం. నేనున్నది కాళేశ్వరంలో. మా తల్లిగారు మరణించినప్పుడు మొదటి nela masikam రోజు ఇక్కడికి వచ్చాము. వారి యొక్క అస్థికలను గంగలో కలపడానికి మా అన్నదమ్ములం ఇద్దరం ఇక్కడికి వచ్చినాము.
కుంకుమ ఇవన్నీ పోయినారు. ఇప్పుడు కాదు, నేను చెప్తా. ఇంకొక
ఇట్లా గంగలో ఎముకలను కలిపే సంస్కృతి ఇట్లా ఈ విధంగా కొనసాగుతూ వస్తున్నది. ఇక ఇక్కడ కాళేశ్వరంలో పిండాలు ఎక్కువగా పెడతారు, పిండ ప్రదానం చేస్తారు.
నాకు కొద్దిగా పూజకు కావాలి.
అంటే మరణించిన వ్యక్తుల యొక్క జ్ఞాపకాలతో ప్రతి నెల nela masikam కూడా చేస్తారు. ఇంతకు ఈ పిండాలు ఎందుకు నదిలో వదిలిపెడుతున్నారు? దీని మూలాలు ఏమిటి అంటే, ఇంతకు ముందు అన్నట్లుగానే మనం జలచరాలకు పార్థివ దేహాన్ని అంటే మన శవాన్ని జలచరాలకు ఆహారంగా వదిలేసాం. అట్లా లేదు కాబట్టి ప్రతి నెల ఇలా పిండిని నదిలో కలపడంగా చూడొచ్చు.
మామిడి ఆకులతో ఆ పోక రూపాయి బిళ్ళ మీద నీరు చల్లండి.
కానీ వీటి వలన నిజానికి మరణించిన వ్యక్తులను మనం సంస్మరణకు తెచ్చుకోవడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఉండాలి.
కుంకుమ లైట్గా వేయండి దాని మీద. కేశవాయ నారాయణ సంపాద శ్రీ.
కానీ ఇందులో ఇది రూపం మారింది, ఉద్దేశ్యం మారింది. కాబట్టి ఈ పిండాలు పెట్టే ప్రక్రియలో ప్రధాన ఉద్దేశం పూర్తిగా వేరేలాగా మారిపోయింది. కాబట్టి వీటిని మనం కొనసాగించకుండా ఉంటేనే మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే 12 నెలలు కలిపి ఒకటే nela masikam రోజే పెడతారు, తర్వాత డైరెక్ట్గా సంవత్సరంగా పెడతారు. కొంతలో కొంత అది బెటర్ అన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలు కాళేశ్వరంలో వాగు ఒడ్డున మొత్తం ఇవే. వందలాది టెంట్లు వేశారు, అందరు ఇక్కడ పిండాలు పెడుతున్నారు. ఆ సమస్త చెత్త అంతా ఆ నదిలోనే కలిపేస్తున్నారు. మరి గంగను దేవతగా పూజించే మనం గంగనే కలుషితం చేస్తే ఎట్లా? గంగా నదినే అంటే గోదావరి నదినే కలుషితం చేసే ఇలాంటి కార్యక్రమాల వల్ల ఉద్దేశం ఏమై ఉంటుంది? తర్వాత ఇక్కడ చదివే మంత్రాలు కానీ, ఈ తతంగం కానీ మరణించే వ్యక్తులను గుర్తుకు తెచ్చుకునే ప్రక్రియ ఏమీ కనిపించదు. దీని ఉద్దేశం వేరేలాగా కనిపిస్తుంది. అంటే ఇది నా అనుభవం. మీరు కూడా అసలు ఏం జరుగుతుంది, ఎందుకోసం చేయాలి, ఎవరి కోసం చేయాలని ఆలోచిస్తే మీకు కూడా ఆలోచన వస్తుంది. వీటి ఉద్దేశం ఏమిటి పూర్తిగా మారిపోయిందనమాట. ఇక రెండవది, ఇక కాళేశ్వరంలో ఇలాంటి పిండ ప్రదానం చేసిన తర్వాత అక్కడే ఎక్కువ మంది వంటలు చేసుకొని అక్కడే భుజించి రాత్రి వేళల్లో, సాయంత్రం వేళల్లో తిరుగు ప్రయాణం అవుతారు. కాళేశ్వరం మొత్తం ఇట్లాంటిదే కనిపిస్తుంది. అంటే పర్యాటకులు కానీ భక్తులు కానీ కాకుండా కేవలం ఇలాంటి శ్రాద్ధ కర్మల కోసం వచ్చేవారి సంఖ్యనే అధికంగా ఉంది. దీనికి ప్రధాన కారణం ఒకటే, నది కరీంనగర్ జిల్లా, ఖమ్మం జిల్లా చుట్టుపక్కల వాళ్లకు గోదావరి నది పక్కనే ఉంది కాబట్టి, అది ప్రసిద్ధ కాళేశ్వరం పుణ్యక్షేత్రం కాబట్టి, అది శైవాలయం కాబట్టి అందరూ ఈ చుట్టుపక్కల జిల్లాల వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. నది కలుషితం అవ్వడానికి మనమే కారణమయ్యాం. మరి అట్లాంటప్పుడు నదిని కలుషితం చేసే ఎట్లాంటి ఏ చిన్న కార్యక్రమమైనా త్యజించడమే మంచిది, అలాంటివి చేయకపోవడమే మంచిది. ఇక్కడ జరుగుతున్నది అదే. నేను యథాతథంగా అసలు ఏం జరుగుతుంది అనేది చూడటానికే, నేను ఇక్కడ అబ్జర్వ్ చేయడానికే ఇవన్నీ చేస్తున్నా, చూస్తున్నా కూడా. కొన్నేళ్ళుగా అంటే ఇప్పటి వరకు ఇట్లాంటి వాటి మీద శ్రద్ధ లేకుండే, కానీ ఏం జరుగుతోంది, ఈ మూలాలు ఏంటి? ఎప్పుడైతే ఈ డిస్కవరీలోకి వచ్చినప్పుడు, ఈ పరిశోధనలోకి వచ్చినప్పుడు ఇట్లాంటి మీద ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి చూశాను. ఇది స్వయంగా నా అనుభవం, నేను అక్కడే ఉండి చేశాను కదా. మా కుటుంబ సభ్యులతో పాటు వచ్చి కాళేశ్వరం వచ్చి ఇదిగో ఇట్లా చేశాను. ముందుగా తలనీలాలు, మీసము అన్నీ సమర్పించిన తర్వాత, తీసేసిన తర్వాత ఎముకలని గంగలో కలుపుతారు. అట్లాంటివి నేనేం చేయలేదు, కానీ గంగలో అస్థికలనైతే కలిపిన. ఇట్లా కొనసాగుతోంది. ఇక ఇలా పిండాలు కూడా నదిలో కలుపుతున్నారు. అంటే జలచరాలకు ఆహారమే, కానీ మధ్యలో మూడో వ్యక్తి అనవసరం. మనమే వెళ్ళి జలచరాలకు ఆహారం ఇవ్వవచ్చు. ఎట్లాంటి కలుషితం చెయ్యకుండా నేరుగా చేపలకి ఇతర వాటికి మనం ఆహారంగా ఇవ్వడం అది సంస్కృతి. కానీ కలుషితం చేస్తే అదే సంస్కృతి ఎప్పటికీ కాదు. ఇంకా ఈ పార్థివ దేహాన్ని నదిలో వదిలేసే సంస్కృతి కంటే కూడా ఇంకొకటి, భౌతిక దేహాన్ని అంటే శవాన్ని పక్షులకు సమర్పించడం కూడా ఉంది. ఎత్తైన కొండలపైన డెడ్ బాడీని పక్షులకు వదిలేసేవారు. అంటే రాబందులు, డేగలు, కాకులు అట్లాంటి పక్షులు వచ్చి ఆ శవాన్ని, పార్థివ దేహాన్ని ఆహారంగా తీసుకునేవి. అట్లా కొనసాగింది. అది కూడా శిలాయుగ సంస్కృతే. కానీ నేడు అది పక్షులు ఏవీ లేవు. మనమే వాటి నాశనానికి మానవుడే ప్రధాన కారణమయ్యాడు. అందుకని పక్షుల కోసం కూడా మూడవ రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు అని ఇట్లా పక్షులకు పెట్టడం, పక్షికి పెట్టడం అనే కార్యక్రమం కూడా కొనసాగుతూ వస్తుంది. అంటే ప్రతి సంస్కృతి కొనసాగింపు ఒక గొప్ప ఉద్దేశంతో ఉంది. ఇది ఎప్పుడు ఆ కాలంలో, కానీ ఇప్పటికీ అది సూట్ అవుతుందా కాదా అన్నది మన అనుభవం, మన చైతన్యమే చెప్తుంది. ఈసారి మీరు ఇట్లాంటి పిండ ప్రదానాలు చేసినప్పుడు, పక్షులకు పెట్టినప్పుడు ఆలోచించండి, ఉద్దేశం ఏమై ఉంది? మన ఉద్దేశం నెరవేరుతుందా? మరణించిన వ్యక్తులను మనం స్మరణకు తెచ్చుకుంటున్నామా? వారి లక్ష్యాలను, వారి ఆశయాలను మన జీవిత క్రమంలో కొనసాగించి మరింత ముందుకు తీసుకుపోతున్నామా లేదా అన్నది ప్రధాన ఎజెండాగా ఉండాలి. మరి ఇది నా కాళేశ్వరం అనుభవాలు. మరి ఇది మీ అనుభవంలో ఉంటే, మీ భిన్నాభిప్రాయాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మన సంస్కృతి, ఇది మన చరిత్ర, మన నాగరికత క్రమం ఇంకా మారాల్సి ఉంది. ఇది మన డిస్కవరీ ఛానల్. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.